స్వామి ఈ రోజు వచ్చేదానికి మన దగ్గర వీడియో ఏంటంటే కనుక special item H O and Russian డోలా. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. Number one quality pure item అనమాట, ఒరిజినల్ ఐటము. రేట్ అయితే కనుక రిలీజ్ చేయండి స్వామి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మంచి super duper item, pure original item అనమాట.
ఓకే
మనం కామన్గా అమ్ముతారు రష్యన్ డోలా హెచ్ఓ అమ్ముతారు, కానీ ఈ క్వాలిటీ వచ్చేసరికి heavy quality, pure original heavy quality అనమాట. జనరల్ గా కాదు, ఇదేంటంటే మన డైరెక్ట్గా చాలా అంటే స్వామి. మళ్ళీ అయితే కనుక హెవీ క్వాలిటీలో ఇస్కోస్లో నెంబర్ వన్ క్వాలిటీ మీరు యాక్చువల్గా కొనే ఉంటారు, కానీ ఈ క్వాలిటీ అయితే కనుక మళ్ళీ మళ్ళీ దొరకని క్వాలిటీ, నాకే దొరకదు స్వామి, ఎందుకంటే హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది వచ్చేదానికి రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉండిద్ది, ఎస్ఎస్టీ సిఎల్ కాదు. ఓకే,
ఓకే ఒక టూ శారీస్ మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ అండి. మన దాంట్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వచ్చినాయి. అయ్యప్ప హోల్సేల్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్. షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు వందల తొమ్మిదా స్వామి?
రెండు వందల పది
రెండు వందల పది.
రెండు వందల పది స్వామి.
ఓకే,
కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. అన్ని ఆల్ ఓవర్లు వస్తాయి, బుట్టాలు వస్తాయి, అన్నీ వస్తాయి. క్వాలిటీ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది.
సో టూ సైడ్స్ ఉంటుంది మన
మన హోల్సేల్ అయితే కనుక బెల్ట్ ఇవన్నీ కూడా మాకు ఏంటంటే కనుక బెల్ట్ బెల్ వెళ్ళిపోతాయి. ఏంటంటే మన దగ్గర ఇలాంటి ఐటమ్ ఉంటాయి అని కావాలి, అలాంటి ఉంటాయి ఐటమ్ ఐటమ్ అనేది ఉంటాయి కాబట్టి ఇలాంటి వీడియో వదులుతున్నాం స్వామి. ఇలా ఇది వచ్చేసరికి హెచ్ఓ అండి, హెచ్ఓ అండ్ రష్యన్ డోలా రెండు క్వాలిటీలు వస్తాయి అనమాట స్వామి.
పేరేంటి స్వామి ఇది? ఓకే
క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఇవన్నీ కూడా చెప్తున్నాను కదా స్వామి, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇలాంటి ఐటమ్ మన దగ్గర ఉంటాయి కాబట్టి అన్ని కావాలంటే నేను వీడియో అనేది వదులుతున్నాం. ఇలాంటివన్నీ ఇవన్నీ ఊగకి మాకు ఓపెన్ ఆర్డర్ల మీద వెళ్ళిపోతాయి.
ఓకే, నార్మల్గా బయట హోల్సేల్గా ఎంత అమ్ముతారు స్వామి?
ఇది పెద్ద పెద్ద ఛానళ్ళకి ఎన్ని సేల్ చేస్తాం స్వామి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది వచ్చేతలకి అది నాలుగు వేలు చిల్లర ఉంది స్వామి, నాలుగు వేలు నాలుగు వేలు ఐదు వందలు ఏదైనా మూడు వేల రూపాయల పైన అనమాట.
నాలుగు వేలు చిల్లర బయట.
ఇది వచ్చేతలకి ఎస్ఎస్టీ మన రేట్ రీజనబుల్గా ఉండిద్ది.
ఓకే, సో మనకు వచ్చేసరికి నార్మల్గా నాలుగు వేలు ఐదు వేలు ఉండే శారీ మనకు ఇప్పుడు హోల్సేల్గా వచ్చేసరికి కొంచెం తక్కువ ప్రైస్లో వస్తుందండి.
కావాల్సిన తర్వాత
వీటిలో క్వాంటిటీ చాలా ఉన్నాయి. సో క్వాంటిటీ కూడా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఎవరు మిస్ అవ్వదు కలెక్షన్ అయితే. ఇదిగోండి, ఇలా డిఫరెంట్గా మనకు ఒకటే కలర్లో చాలా కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇంకా వీడియో కాల్ ఫేస్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
హలో
ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మటుకు మిస్ చేసుకోవద్దండి.
హలో
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి కలర్స్ ఒకటే వచ్చినా కూడా డిజైన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి అనమాట.
సరే, నేను ఆ బండిల్ బిల్లు పెట్టలేదు, నాకు అమౌంట్ లేదు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మన అడ్రస్ తెలిసింది కదా, అయ్యప్ప హోల్సేల్ అండి. మనకు వచ్చేసరికి టూ సైడ్స్ టూ షాప్స్ అయితే ఉన్నాయి. అటు వచ్చేసరికి పదకొండో నెంబర్ షాపు పైన గోడ ఉంటాయి, ఇటు వచ్చేసరికి రెండు వందల పది షాప్ నెంబర్ అనమాట. సో మీకు ఇటు వచ్చేసరికి పట్టూస్ కానివ్వండి, వాషబుల్స్ కానివ్వండి, ఫ్యాన్సీలు కానివ్వండి, మన దగ్గర నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇంకా కంటిన్యూస్గా వస్తూనే ఉంటే కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అండ్ కాటన్ కూడా తెప్పిస్తున్నారు మీకు. ఇలా హైవీ ఫ్యాన్సీ ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఉండే కలెక్షన్ ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ చూసుకొని మీకు వీడియో కాల్ చేస్తే మీకు కలెక్షన్ అనేది ప్రైజెస్ అనేవి మారిపోతూ ఉంటాయి అనమాట. సో మార్కెట్ ప్రైస్కి మన ప్రైస్కి కంపేర్ చేసుకొని చూసుకొని మీకే అర్థమవుతుంది. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మటుకు. And number of varieties, number of models అయితే ఉన్నాయి. అండ్ అన్నీ చూపించడం కుదరదు కాబట్టి మీకు హోల్సేల్గా కొన్ని అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి ఎంత బాగుందో, జెర్రీ చూడండి ఎంత బుట్ట అండ్ కానివ్వండి ఏదైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు టర్న్ ఆన్ చేసి చూపిస్తున్నాను ఒకసారి. ఇలా డిఫరెంట్గా అయితే వస్తుందన్నమాట. అండ్ ఇదిగోండి ఈ శారీ చూడండి, లైట్ చాటు డార్క్ చాటు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి పింక్ కలర్ కానివ్వండి, క్రీమ్ కలర్ కానివ్వండి, రెడ్ కలర్ కానివ్వండి, లైట్ ఎల్లో కలర్ కానివ్వండి, బ్లాక్ కలర్ కానివ్వండి, డార్క్ పాచి అది డార్క్ ఎల్లో కానివ్వండి, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ అయితే మనకు మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అండ్ ఆన్లైన్లో వీళ్ళు సేల్ చేస్తారు కాబట్టి వీడియో తీసే వాళ్ళకి ఇస్తారు కాబట్టి కొద్దిగా ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో ఫుల్ కలెక్షన్ అనేది చూపిస్తారు. అండ్ ప్రైజెస్ వేరియేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
ఇది వచ్చేదానికి ఇంకో ఐటమ్ వచ్చేదానికి జామ్దాని స్వామి. జామ్దాని కావాల్సిన త్వరగా బుక్ చేసుకొని స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ స్టాక్ జామ్దాని అండ్ మల్చందేరి అంటారనమాట.
జామ్దాని, ఓకే, మల్చందేరి,
మల్చందేరి కావాల్సిన త్వరగా బుక్ చేసుకొని, కానీ స్టాక్ అయితే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్, చాలా అంటే స్టాక్ కూడా లేదు, అయిపోవచ్చింది.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా ఎన్ని బండిలకి టెన్ టెన్ వస్తే టెన్ తీసుకోవాలి స్వామి. ఇవన్నీ ఎస్ఎస్టీ స్వామి. ఎస్ఎస్టీ అంటే మిస్ప్రింట్, రావచ్చు రాకపోవచ్చు.
Okay,
Super duper item Jamdani అంటే మీకు తెలిసిన వాళ్ళకేమో జామ్దాని, మామూలుగా అయితే దీని క్వాలిటీ పేరు వచ్చేదానికి మల్చందేరి అంటారనమాట. ఇది ఏంటంటే స్పెషల్ మీనా వచ్చింది స్వామి, చాలా అంటే చాలా బాగుంది, మీనా వచ్చింది.
మల్చందేరి.
ఓకేనా, క్వాలిటీ సూపర్ డూపర్ ఐటమ్, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇదిగోండి
సో మనకి టజిల్స్ వస్తుంది అండ్ చాలా క్లాసిక్ ఉందండి. బ్రష్ పెయింట్ టైప్లో వచ్చింది అనమాట. మీకు డిజైన్స్ టీచర్స్ కానివ్వండి, లేదంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ సేల్ చేసుకునే వాళ్ళకి మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మనకి ఎంత పడుతుంది సార్ ప్రైస్ ఇది?
రేట్ చెప్పరు స్వామి ఎన్ని, ఎందుకంటే కనుక ఇది హోల్సేల్ రేటు, మంచి రేట్ అమ్ముకోవచ్చు. థౌజండ్ రూపీస్ దాకా సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర కాయ కాయ లాభం వస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్ ఉండిద్ది ఐటమ్ అయితే, నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్.
ఓకే,
ఎవరు కావాలన్నా కానీ త్వరగా బుక్ చేసుకొని, స్టాక్ అయితే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్.
సో మనకి ఎంత క్వాంటిటీ ఉంటుంది స్వామి ఇది?
మినిమం టెన్ తీసుకోవాలి స్వామి, మీకు మినిమం టెన్ తీసుకోవాలి. మాకు బెల్ట్ బెల్ వెళ్ళిపోతాయి.
ఓకే
ఎవరైనా ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళైనా ఇంకోటి మనకి మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది తెలుసుకోవాలైనా కానీ వాళ్ళకైనా సరే ఓన్లీ టెన్ శారీస్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదు మాకు బెల్ట్ బెల్ట్ పార్సల్ కావాలంటే పార్సల్ కూడా ఇచ్చేస్తాము.
ఓకే,
కావాల్సిన త్వరగా బుక్ చేసేసుకోవాలి. స్టాక్ అయితే చాలా
సో మనకి టెన్ శారీస్ తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ అనేది పడుతుంది. సో ఇదిగోండి పల్లో పాటు చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఇదిగోండి
ఇది వచ్చేసరికి పల్లో పాటు అనమాట. మనకి జరీ చూసుకుని జామ్దాని సిల్క్ అండి ఇది. జామ్జాన్ జామ్దాని ఏందన్నా
జామ్దాని అండ్ మల్చందేరి అంటే మల్చందేరి అంటే క్వాలిటీ పేరు వచ్చేదానికి మల్చందేరి జామ్దాని గారు అంటారు.
మల్చందేరి. ఓకే
కావాల్సిన త్వరగా బుక్ ఇలా బండిల్ వస్తుంది, బండిల్కి పది వస్తాయి. ఆ పది పది తీసేసుకోవాలి స్వామి.
ఓకే, పది పది తీసేసుకోవాలి. సో మనకి బండిల్కి సెలక్షన్ కూడా ఉండదా స్వామి?
ఓకే సార్, సెలక్షన్ ఏమి ఉండదు స్వామి. ఇలా బండిల్ వస్తుంది, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ వీడియో కాల్ చేసి చూపిస్తారు.
అన్ని కలిపి అన్ని కలిపి మేమే ఇస్తాం అనమాట.
ఓకే,
ఆల్ మిక్స్ క్వాలిటీ అన్ని కలిపి ఎలా చేస్తాం, క్వాలిటీ సూపర్.
సో ఎవరు మిస్ అవ్వద్దండి. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి, gunturలో ఉంటుంది.
అలాగే ఇంకొక విషయం చెప్తాను స్వామి, మనకి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్ ప్రతి ఒక్కరు కూడా యాడ్ అవ్వండి. ఎందుకంటే ఇలా డిఫరెంట్ ఐటమ్ వస్తానే ఉంటే వెళ్ళిపోతానే ఉంటే మన గ్రూప్లో అయితే కనుక కంపల్సరీగా వీడియో అనేది వదులుతాం. ముందు కంపల్సరీగా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిపోండి, ఎందుకంటే సూపర్ డూపర్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే, సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు అన్నమాట.
ఓకేనా,
మనకి డిజైన్స్ చూసుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. జామ్దాని సిల్క్ మనకు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ స్టైల్స్. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. చూపిలేము కూడా ఒకరోజు ముందు అయితే కాల్ చేసి అయితే రండి షాప్కి విజిట్ చేయాలనుకుంటే మనకు చుట్టుపక్కల ఉన్న షాప్ వచ్చేసేయండి. అండ్ ఇప్పుడు సీజన్ కాబట్టి సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందా స్వామి?
ఏ స్వామి?
సండే కూడా షాప్ ఓపెన్ ఉంది.
సండే కూడా షాప్ ఓపెన్. సో సీజన్ కాబట్టి సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. All over India courier facility, A P, Telangana, Chennai కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇలా మహారాష్ట్ర కానివ్వండి, ఎటువైపు అయినా సరే, ఒరిస్సా కానివ్వండి, మీకు ఎటువైపు all over India courier facility అవైలబుల్గా ఉంది కాబట్టి సో ఎవరు మిస్ అవ్వద్దు. కాల్ చేసి మీకు ఇంకా వివరాలు కావాలనుకుంటే కాల్ చేసి అయితే చూపించండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తారనమాట.